I don't really think C B N గారు is ready to face Jagan గారు. నిజంగా సిబిఎన్ గారు ఏ టాపిక్ అయినా సరే ఎక్కడైనా డిస్కషన్ కి రెడీ అనేటట్టే అయితే, రీసెంట్ గా బడ్జెట్ సెషన్ స్టార్ట్ అయ్యే ముందు ఫిబ్రవరి ఫిఫ్త్ సిక్స్త్ ఆ డేట్స్ లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక one to one and half hour detail presentation ఇచ్చారనమాట. అసలు కోవిడ్ వల్ల స్టేట్ ఫైనాన్సెస్ మీద ఇంపాక్ట్ ఎంత, బైఫర్కేషన్ వల్ల స్టేట్ ఫైనాన్సెస్ కి ఎంత లాస్ అయింది, అండ్ సిబిఎన్ గారు చీఫ్ మినిస్టర్ గా ఉన్న టైంలో ఆయన పర్ఫార్మెన్స్ ఏంటి, అండ్ జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఆయన పర్ఫార్మెన్స్ ఏంటి అని చెప్పి, ఎవరు ఎంత క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మీద ఖర్చు పెట్టారు, ఎవరు ఎక్కువ అప్పులు తీసుకున్నారు, ఎవరు ఫైనాన్స్ కమిషన్ కి మించి ఎక్కువ అప్పులు తీసుకుంది ఎవరు, అండ్ స్టేట్ లో ఎవరు ఎంత వెల్త్ క్రియేట్ చేశారు, అండ్ సిబిఎన్ గారి టైంలో స్టేట్ డెఫిసిట్ ఎంత, వైసీపీ టైంలో స్టేట్ డెఫిసిట్ ఎంత అని చెప్పి ఆయన చాలా డీటెయిల్ ప్రెసెంటేషన్ ఇచ్చారు. అండ్ ఇది ఎక్కడ పబ్లిక్ మీటింగ్ లో కాదు, ఎవరు ప్రైవేట్ గ్యాదరింగ్స్ లో కాదు, this happen in state assembly. వాళ్ళ దగ్గర with evidences and with numbers రెడీగా ఉండుంటే అసలు ఎక్కడో కాదు, అక్కడ స్టేట్ అసెంబ్లీలోనే మొన్న ఫిబ్రవరి సిక్స్త్ ఆయనకి రెడీగా కౌంటర్ ఇచ్చేసే పని కదా, ఎందుకు అవ్వలేదు?